హాయ్ ఫ్రెండ్స్, ఆటో గురించి చెప్తానికి వచ్చాను. మీరు ఆటో కొనే వాళ్ళకి చెప్తున్నాను, దయచేసి ఆటో తీసుకున్న వాళ్ళైతే చాలా బెనిఫిట్. ఎందుకంటే నేను ఇప్పుడు ఎయిటీ ఎయిట్ ఇయర్స్ నుంచి నడుపుతున్నాను. ఒక్కసారి ఇంజన్ పోయింది నా బండిది. ఇంతవరకు అయితే నా బండికి ఏం కాలేదు. అంటే చిన్న చిన్న పనులు వస్తున్నాయి, ఆ పనులు అంటే చేపిస్తూనే ఉండాలి. ఇంతవరకు అయితే పర్లేదు ఫ్రెండ్స్, మంచిగానే నడుస్తుంది. ప్రజెంట్ అయితే బండి ఈరోజు వాషింగ్ చేయించాను ఇప్పుడే. చూసారు కదా, ఇది ఆయిల్ డబ్బా. దీంతో ఇళ్ళకు ఈ వైరు ఈ వైరు ఉంది కదా, ఈ వైరుతోని ఈ ఆయిల్ అనేది ఇళ్ళకి వస్తుంది పిస్టిన్లకు. పిస్టిన్లకు రావడం వల్ల ఈ టూటీ ఆయిల్ అంటారు దీన్ని. ఆ టూటీ ఆయిల్ అల్లకి వచ్చడం వల్ల ఈ పిస్టిన్ అనేది వేడి కాకుండా ఉంటుంది. సో ఇది ఇంజను నాది ఒక్కసారి ఇప్పించిన ఫ్రెండ్స్ ఇంజన్, ఇంతవరకు అయితే ఒకటేసారి ఇప్పించిన, అది కూడా ఆయిల్ దాకా ఇప్పించిన, తర్వాత ఇంక ఎప్పుడు ఇప్పించలేదు. చూడండి, ఇదైతే గ్యాస్ కిట్, ఇది ఇంకో ఇది గ్యాస్ కిట్ అంటారు దీన్ని. ఇది ఫిల్టరు. ఇంతవరకు అయితే దీన్ని ఇప్పింది లేదు, చేసింది లేదు ఫ్రెండ్స్, నేనైతే ఒక నిజంగా చెప్తున్నా. ఇదైతే ఎయిర్ ఫిల్టర్ తెలుసుగా మీ అందరికీ. ఇదేమో పవరు, ఇది మన ప్లగ్కి. ఈ కాయలు ఫ్రెండ్స్, ఆ కాయలు పోతే పదిహేను వందల దాకా ఉంది. ఇప్పుడైతే విరిగింది ఆ కాయలు పోతే బండి స్టార్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి దయచేసి. ఇంకా మీకు చెప్తాను ఫ్రెండ్స్, అన్నీ చెప్తాను మీకు బండి. ఇది గుట్కా, ఇది గుట్కాలు ఫ్రెండ్స్. ఇవి ఇది షాక్ అబ్జర్వ్. షాక్ అబ్జర్వ్ పోతే వెయ్యి రూపాయల దాకా అవుతాయి నా బండికి, ఎక్కువ ఏం కావు ఫ్రెండ్స్. ఈ గ్యాస్ కిట్ పోతే వెయ్యి రూపాయల దాకా అవుతాయి, పెద్ద రేట్ ఎక్కువ ఏం కావు. కానీ ఆ వెయ్యి రూపాయలు ఉంటాయని కూడా మస్తు కష్టం అవుతుంది ఒక టైంలో. మెయిన్ మీరు వాషింగ్ చేయమని చక్కగా చేయలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం మన దగ్గర ఏపీఎన్ నేనైతే ఇంకా చెప్తాను ఫ్రెండ్స్. అయితే వైరింగ్ అంతా తెలుసు కదా. ఇప్పుడు నేను.